పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి నివాసం వద్ద పోలీస్ శాఖ సిఐలు, ఎస్ఐలు, ప్రొహిబిషన్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో స్త్రీ శిశు సంక్షేమ శాఖ, గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి నివాసం వద్ద పోలీస్ శాఖ సిఐలు, ఎస్ఐలు, ప్రొహిబిషన్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇతర రాష్ట్రాల నుండి మరియు ఏజెన్సీ ప్రాంతాల నుంచి అక్రమంగా తరలివస్తున్న గంజాయి అరికట్టేటట్టు తక్షణమే చర్యలు తీసుకోవాలంటూ అధికారులను ఆదేశించారు. చెక్పోస్టుల వద్ద పటిష్టమైన తనిఖీలు చేయాలని ఆదేశించారు. పిల్లలలో మార్పులను ఎప్పటికప్పుడు గమనించాలని, చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా చూడాలని తల్లిదండ్రులకు, అధ్యాపకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సాలూరు రూరల్ టౌన్ సిఐలు, సెబీ, అబ్కారీ శాఖ అధికారులు పాల్గొన్నారు.
కొట్టేస్తారు. కూడా నేను ఇప్పుడు చెప్పను అనేస్తాను. మరీ కుదరదు అనుకున్న టైంలో నేను వాళ్ళకి చెప్తాను. ఆడపిల్లలు ఏడిపించారన్నా, ఇది చేశారన్నా కూడా నేను చెప్పను. నాకు 5 సబ్జెక్ట్ కూడా వేశాను. అంటే నేను ఇప్పుడు పెట్టిన మీటింగ్ ఏంటంటే, నేను ఎంత రాష్ట్రం మొత్తం మంత్రి అయినా ఈ నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే. ఈ నియోజకవర్గం అంటే నాది. అంటే యాక్చువల్గా ఈ నియోజకవర్గంలో ఎవరేమనుకున్నా నన్ను సొంత ఆడపిల్లలాగా చూసి మొన్న గెలిపి డీజీపీ గారు ఏం చెప్పారంటే, డాగ్స్ కూడా సెపరేట్గా ఉండాలి. ఎందుకంటే మేము వెంటనే వాసన పట్ల నేను చెప్పినట్టుగా చెప్పారు ఆయన కూడా. వాళ్ళు చాలా కేర్ తీసుకుంటున్నారు. వాళ్ళు ఇలా చేతితో పట్టుకొని గంజాయి ఎత్తితేనే మనకి ఆ వాసన రాదు. ఆ టైప్లో ప్యాక్ చేస్తున్నారు. Dog must be there. Dog ఉంటే తప్ప మనం చేయలేము. చెప్పమ్మా, ఇలా మా వీధిలో ఇలా చేస్తున్నారమ్మా, నా పేరు చెప్పకండి, ఇలా చేస్తున్నారు పిల్లలు, ఆడపిల్లలు తిరగనివ్వట్లేదమ్మా. వాళ్ళు మాకు తెలిసిన పిల్లలేనమ్మా, కానీ నేను పిలిచినా వాళ్ళు పలకట్లేదమ్మా. మాకు తెలిసిన పిల్లలే, నేను తిడితే పోవే అంటున్నారమ్మా. నన్ను ఎప్పుడు అలాగ అందరూ మామూలుగా అయితే పిన్నో బాపో అలా పిలుస్తారు, అలా బిహేవ్ చేస్తున్నారమ్మా పిల్లలు అంటే నాకు వెంటనే అర్థమైంది. గంజాయి నువ్వు ఎలా చెప్తావంటే వాళ్ళు వేరే వాళ్ళు చెప్పారట, వీళ్ళు గంజాయి తాగుతారు పిల్లలు, నువ్వు ఎలా చెప్తున్నావు, ఏం తాగారేమో అంటే కాదమ్మా గంజాయి అంటే మన ఏరియాలో కూడా కొంచెం మనం కంట్రోల్ చేయాలి, సేఫ్గా ఉండాలి ఒకటి. రెండవది డిగ్రీ కాలేజీ, ఇంటర్మీడియట్ కాలేజ్ అందరికి కూడా ఎస్ఐ గారు వెళ్తారో సిఐ గారు వెళ్తారో మీ ఇష్టం. ఒక 5 మినిట్స్ అందరూ అసెంబ్లీ అయ్యేటప్పుడు ఏదో ఒక 5 మినిట్స్ వాటికి ఉన్న ప్రాబ్లం ఏంటి. నెక్స్ట్ ఇప్పుడు మీరు నాకు చెప్పారు ఎట్లాగైతే లీన్ అయిపోతాడు, ఆకలి వేయదు, మార్నింగ్ పూట వాడు పడుకుంటాడు, నైట్ యాక్టివ్గా ఉంటాడు అని మీరు నాలుగు చెప్తే వాళ్ళ ఫ్రెండ్స్లో ఎవరున్నారో వాళ్ళకి తెలుస్తుంది ఖచ్చితంగా. అంటే పేరెంట్స్ తెలియకపోవచ్చు కానీ ఫ్రెండ్కి మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్ అనుకుంటారు, ఒరే మీ ఫ్రెండ్ పాడైపోవడానికి మీరు సహకరించకండి. ఎందుకంటే తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత కష్టపడి పెంచి పోషించి ఈరోజు ఎంత నగలు అన్నీ తాకట్టు పెట్టి చదివిస్తున్నారు పిల్లలు. అది కొద్దిగా మీరు చెప్పితే వాళ్ళకి బాగుంటుంది. నేను చెప్పడం వేరు.